ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ధనస్సు రాశి గురించి తెలుసుకుందాం. ధనస్సు రాశి జులై పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీన ఏం జరగబోతుంది, ఎలాంటి అదృష్టం రాబోతుంది అనే విషయాల్లో తెలుసుకుందాం. ధనస్సు రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి గురువు. ఈ మూడు రోజుల్లో వీరికి ఏం జరగబోతుంది, ఎలాంటి అదృష్టం కలిసి వస్తుంది అనే విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉందో తెలుసుకుందాం. ధనస్సు రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతారు. దానివల్ల కొంతమందికి వీరు చాలా దూరం అవుతారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి తెలివితేటలు చాలా ఎక్కువ ఉంటాయి. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఈ రాశి వారికి ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. ధనస్సు రాశి వారికి గురుడు అధిపతి. కాబట్టి ఈ మూడు రోజుల్లో ఒక అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. దానివల్ల ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. అలాగే మీ చుట్టూ ఉండేవారు కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. గతంలో మదుపు చేసిన పెట్టుబడులతో ఇప్పుడు ఆదాయంలో పెరుగుదల కనిపిస్తుంది. గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశంసారంగానూ ఉంటుంది. తప్పుడు సమాచారం లేదా సందేశం మీ రోజుని డల్గా చేస్తుంది. మీరు కొత్త అవకాశాలను, కొత్త వాటిని వెతికి అందుకోండి. అనుకోని ఎదురు చూడకూడని చోటు నుండి మీరు ముఖ్యమైన ఆహ్వానం అందుకుంటారు. ఈరోజు మీ రోజువారీ అవసరాలను తీర్చేయడానికి మీ జీవిత భాగ నిరాకరిస్తారు. దాంతో అది చివరికి మీ మూడ్ను పాడు చేస్తుంది. అయితే మీరు ఉద్రేకంగా, తీవ్రంగా మీరు దేన్ని ఒప్పుకుంటే దాన్ని చేపట్టేలా ఉన్నారు. ఇది కేవలం మిమ్మల్ని మరింత ఒత్తిడికి, మానసిక రుగ్మతలకి దారితీస్తుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాది వేసుకోవడానికి మీ బంధువులు, స్నేహితుల నుండి లభించే మద్దతు మీపై ఆనందపు జల్లు కురిపిస్తుంది.
ఈ వారంలో ఈ మూడు రోజులు మీ శారీరక ఆరోగ్య బహు చక్కగా ఉంటుంది. మీకు కొన్ని సమస్యలు ఎదురైనా వాటన్నింటినీ నుండి మీరు దిగ్విజయంగా బయటపడతారు. ప్రజలలో మీకు విస్తారమైన ఆమోదం లభిస్తుంది. మంచి చేయడం ఎల్లప్పుడూ మీకు సరైన ఫలితాలను అందిస్తుంది. మీకు ఏమి కావాలో మీకు తెలిసినప్పటికీ మృదువుగా ప్రవర్తించడం ద్వారా ఇతరులతో తగినంత తార్కికంగా మీరు వ్యవహరించగలుగుతారు. మిమ్మల్ని మీరు ప్రదర్శించుకునే సమయంలో వీలైనంత తార్కికంగా ఉండడానికి ప్రయత్నించండి. విద్యార్థులు తమ చదువుల్లో మరింత ముందుకి సాగడానికి చాలా ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉంది. విద్యార్థులు వారు మరింత సమయాన్ని వేచి ఉండాల్సి ఉంది. అలాగే వీరికి అదృష్ట సంఖ్య నాలుగు, ఏడు, పదకొండు. అదృష్ట రంగు గోధుమ రంగు మరియు బూడిద రంగు, పసుపు రంగు. అలాగే ధనుస్సు రాశి వారు చాలా అదృష్టవంతులు. జూలై పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఒక శుభవార్త వింటారు. ఈ మూడు రోజుల్లో ఒక దేవత మీకు అనుగ్రహం పొందుతారు. అలాగే రాబోయే రోజుల్లో కొత్త పనులు ప్రారంభిస్తారు. కొత్త ఇల్లు కట్టుకోవడం లేదా కొత్త స్థలం కొనుక్కోవడం లాంటివి జరుగుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. ధనస్సు రాశి వారికి ధైర్యం ఎక్కువ ఉంటుంది. ఎంత పెద్దవారికైనా అసలు మీరు భయపడరు. ఇప్పటి వరకు మీ జీవితంలో ఎన్నో కోల్పోయారు. ఏ పని చేసినా ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కోవలసి వచ్చింది. చాలామంది మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని చాలా తక్కువ చేశారు. కానీ ఈ సమయం మీ సమయం, మీకు అదృష్టం కలిసే సమయం. ఈ జూలై పదకొండవ తేదీ నుండి మీరు ఏ వృత్తిలోనైనా ఏ పనిలో అయినా మీరు ప్రారంభిస్తే అది సక్సెస్ అవుతుంది. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం కలుగుతుంది. అన్ని గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు పనిలో ఒత్తిడి తీసుకొని కష్టపడండి. రాబోయే రోజుల్లో మీకు ఫలితం దక్కుతుంది. అలాగే మీకు ఆపదలో ఉన్నప్పుడు ఎవరు మీకు సహాయం చెయ్యరు. అయినా వీరికి ఆ భగవంతుడు సహాయం మీరు ఖచ్చితంగా పొందుతారు. మీరు చేసేది వీలైనంత వరకు దానాలు ధర్మాలు చేయండి. ఆ భగవంతుడు మీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. మూడు రోజుల్లో మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కొంత తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీకున్న అప్పులన్నీ తొలగిపోవడానికి మంచి అవకాశాలు వస్తాయి. అలాగే మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు. అయితే ఈ మూడు రోజుల్లో మీ ఏ పని చేసినా మీకు అదృష్టం కలిసి రావాలంటే గురువారం, శుక్రవారం, శనివారం రోజుల్లో బలం కోసం బృహస్పతికి సంబంధించిన పసుపు రంగు వస్తువులు కానీ ధాన్యాలు కానీ దానం చేయండి. శుక్రవారం రోజున మీ కులదైవానికి ఐదు వత్తులు వేసి దీపం వెలిగించండి. అలాగే శనివారం రోజున పచ్చకర్పూరంతో శ్రీ వెంకటేశ్వర స్వామికి హారతి ఇవ్వండి. అలా చేయడం ద్వారా మీకు ఆగిపోయిన డబ్బు కూడా తిరిగి వస్తుంది. ఇంట్లో ప్రశాంతత వాతావరణం ఉంటుంది. మీకు మనశ్శాంతి కూడా లభిస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. అలాగే ఈ మూడు రోజుల్లో మీకు వీలైన రోజు శివాలయానికి వెళ్ళి గజస్తంభం ముందర నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేయడం ద్వారా ఎంతో అదృష్టం వస్తుంది. సాక్షాత్తు శివానుగ్రహం మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ రోజు లోటు ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.